Tomato ఇప్పుడు ఈ పేరెత్తితే జనం బెంబేలెత్తిపోయి వస్తుంది. కిలో వంద రూపాయలు దాటడంతో సామాన్యుల ఇంట్లో ఇప్పుడు టమాటా మాట వినిపించడం లేదు. ఇటు దిగుబడి పూర్తిగా తగ్గిపోవడంతో హైదరాబాద్ మార్కెట్లో కొంతగా సరుకు కూడా రావడం లేదు.
అయితే అతివృష్టి లేదంటే ఇది టమాటా పరిస్థితి. టమాటా కాంబినేషన్ లేకుండా ఏ కూర దాదాపుగా ఉండదు. ప్రతి వంటకంలోనూ దీన్ని ఖచ్చితంగా వాడతారు. అయితే తాజాగా దిగుబడి తగ్గటంతో రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. వంద రూపాయలు పెట్టినా నాణ్యమైన టమాటా దొరకడం లేదు. హైదరాబాద్లో అయితే కిలో టమాటాలు నూట ఇరవై రూపాయలకు అమ్ముతున్నారు. చుట్టుపక్కల ప్రాంతాల బ్రీడ్ పూర్తిగా రావడమే మానేసింది. దీంతో చిత్తూరు, మదనపల్లి, బెంగళూరు, కర్ణాటక నుంచి తీసుకుని వస్తున్నారు. మార్కెట్కు సరుకు తక్కువగా రావటం వల్ల రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి.
ఇక్కడ కాదు, మదనపల్లికి నుంచి వస్తుంది. మదనపల్లి రెండు వేలు కిరేట్ ఉంది, రెండు వేలు రెండు రెండు వేలు రెండు వందలు కిరేట్ ఉంది. మేము ఎట్లా అమ్మాలి? మేము కూడా అమ్మితే పైసా అవుతుంది. మూడు సంవత్సరం తర్వాత పిరమైంది ఇది. మూడు సంవత్సరం కింద నూట ఇరవై రూపాయలు లేక పోయింది, తర్వాత ఇప్పుడు అయింది. కానీ ఇన్ని దినాలు ఉండలే, పది పది పదిహేను దినాలు ఉండి ఇది. కానీ రెండు రెండు నెలలతోనే అవుతుంది. ఇది ధర తక్కువ అవుతలేదు, ఏమవుతలేదు. గవర్నమెంట్ ఏమైనా సాయం చేస్తే పేదోళ్ళు పేదోళ్ళు ఏం తింటారు చెప్పండి.
ఒకప్పుడు పది రూపాయలకు రెండు కిలోలు దొరికేవి. రూపాయి రెండు రూపాయలకు కూడా టమాటాలు కొన్న రోజులున్నాయి. ఇప్పుడు చూస్తే పరిస్థితి పూర్తిగా తిరగబడింది. కిలో నూట ఇరవై రూపాయలు పలుకుతోంది. పోనీ రైతులు ఏమైనా లాభపడుతున్నారా అంటే అది లేదు. మధ్యలో దళారులు గద్దల్లా తన్నుకుపోతున్నారు. సామాన్యులైతే టమాటా ఊసెత్తటం మానేశారు. కిలో కొనాల్సిన చోట పావు కిలోలతో సరిపెట్టుకుంటున్నారు.
చేసుకునేదాకా కడుపు వెళ్ళదు మాకు. ఇంత రేటు ఉంటే మేము ఏమి కొనాలనా లేదా? అసలు టమాటా లేకుండా కూర వండుకోవాల్సి వస్తుంది.
మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా బతకాలి, పూర్ పీపుల్, బిలో పావర్టీ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎలా బతకాలి, అసలు చాలా కష్టంగా ఉంది. రిచ్ పీపుల్ అయితే అడ్జస్ట్ అవ్వచ్చు, కానీ అసలు కొనే పరిస్థితి లేదు. ఏదో ఒకటి రెండు టమాటాలు వేసుకొని వంట చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
టమాటా నూట ఇరవై రూపాయలు కిలో. ఆ ఆలుగడ్డ కూడా అంతే, దొండకాయలు అంతే, పచ్చిమిరపకాయలు అంతే, అన్నీ కనీసానికి పది రూపాయలు లేనే లేవు. అన్నీ అట్లనే ఉన్నాయి రేట్లు. ఏం చేసుకొని బతుకుతావు?
మరికొన్ని రోజులు టమాటా రేట్లు ఇలాగే ఉంటాయనేది వ్యాపార వర్గాల మాట. కొన్ని చోట్ల ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేసి మరీ అమ్ముతున్నారు. కొత్త పంట వేస్తే కానీ రేట్లు దిగివచ్చే పరిస్థితి కనిపించడం లేదు.